Hi, hello, welcome Om Shiva's world. నా పేరు శివకుమార్. ఈరోజు ముందుకు నేను సరదాగా నవ్వుకుందాం కాసేపు ఫన్నీ జోక్స్ సిరీస్ 22 తీసుకొచ్చాను. మరికొన్ని జోక్స్ తీసుకొచ్చాను, చివరిదాకా చూడండి, బాగుంటాయి. ప్రతి ఒక్క జోక్ బాగుంటుంది. So please subscribe and like this channel Om Shiva's world. Please subscribe and like and share this channel to all. So please subscribe. ప్రతిరోజు సరదాగా నవ్వుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. రమేష్, ఏరా మీ అబ్బాయి నిద్రలో నడిచే అలవాటు మానేశాడా? రాజు, మానేశాడు, ఇప్పుడు సైకిల్ తొక్కుతున్నాడు, నడుస్తుంటే కాళ్ళు లాగుతున్నాయట. మహేష్, చొక్కా ఇస్త్రీ చేస్తే మీ నాన్న కొట్టాడా? ఎందుకు? హరి, ఇస్త్రీ చేసేటప్పుడు ఆ చొక్కాను మా నాన్న వేసుకుని ఉన్నాడు. 3. రాధ, మన ప్రేమ గురించి మా నాన్నకు ఎలా చెప్పాలో అర్థం కావడం లేదు కృష్ణ. కృష్ణ, నీకేమమ్మా, అమ్మా నాన్నలకు ఎలాగైనా చెప్పవచ్చు, నాకే కష్టం మా ఆవిడకి చెప్పడం. 4. టీచర్, లక్ష్మి, వర్షాల వల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయో చెప్పు. లక్ష్మి, వర్షాలు కురిస్తే స్కూలుకు సెలవు వస్తుంది, పారే నీళ్ళల్లో కాగితం పడవలు వేసుకుని ఎంచక్కా ఆడుకోవచ్చు. 5. లాజిక్. నువ్వు ప్రతి అమ్మాయిని ఏ పార్కుకో బీచ్కో తీసుకెళ్లకుండా గుడికి తీసుకెళ్ళి I love you చెబుతా ఎందుకురా? సందేహంగా అడిగాడు రవి. గుడిలో అయితే వాళ్ళకి చెప్పులు వేసుకోవడానికి వీలుండదు కదరా, లాజిక్గా చెప్పాడు జయదీప్. 6. తండ్రి, నీ వల్ల నాకు 1000 రూపాయలు లాభమా? అదెలా? కొడుకు, పరీక్ష పాస్ అయితే సైకిల్ కొనిస్తానారుగా, అందుకే ఫెయిల్ అయ్యా, నీకు డబ్బులు మిగిల్చా. 7. ఏమిటి పిన్ని గారు ఈవేళ అంత కోపంగా ఉన్నారు? లక్ష్మిని అడిగింది. కామాక్షి, ఇవాళ సరదాగా ఆర్టీసీ బస్టాండ్లో బరువు తూగే మిషన్ ఎక్కి రూపాయి కాయిన్ వేస్తే ఒకేసారి ఇద్దరు ఎక్కకూడదు అన్న కార్డు వచ్చింది, కోపంగా అంది లక్ష్మి. 8. భార్య, ఏమండి నన్ను కూడా సినిమాకి తీసుకువెళ్ళరు? భర్త, ఇద్దరు ఎందుకులే, నేను చూసి వచ్చి నీకు కథ చెప్తాలే. అది సరే కానీ అన్నంలోకి కూరేది? భార్య, ఇద్దరికీ ఎందుకు కూర దండగా, అందుకని నేనే తినేశాను, మీకు రుచి గురించి చెబుతాను. 9. పెళ్ళికి ముందు అమ్మాయి బాగా పొదుపు అని చెబితే మంచిదే కదా అనుకొని పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడేమైంది, పొదుపరి కాదా? దుబారా మనిషా? అదేం కాదు, కానీ గడ్డం చేసుకోవడానికి రేజర్ బ్లేడు ఎందుకు, కత్తిపీట చాలదా అంటుంది. పొదుపు. 10. కొడుకు తండ్రితో, నాన్న నేను పాస్ అయితే ఏం కొని పెడతావు? సైకిల్. ఒకవేళ ఫెయిల్ అయితే రిక్షా.
11. తండ్రి, నేను చిన్నప్పుడు చిత్తు కాగితాలు ఏరి కష్టపడి లక్షాధికారిని అయ్యాను తెలుసా? కొడుకు, మంచి పని చేసావు నాన్న, లేకపోతే ఇప్పుడు నేను అదే పని చేయవలసి వచ్చేది. 12. బార్బర్, పొరపాటున ఘాటు పడింది, 2 రూపాయలు తగ్గించి 4 రూపాయలు ఇవ్వండి సార్. కస్టమర్, అలా అయితే మరో 2 ఘాట్లు పెట్టవయ్యా, సరిపోతుంది. So please subscribe and like this channel Om Shiva's World for upcoming videos. Please subscribe and like this channel. Please share this channel. Thanks for watching. Thank you.